Our company has a lot of opportunities for the engineering guys like you. Hey, what's happening here? It is engineering college. Don't mock like a hen. Okay? What? Stop this nonsense.
పట్టుకుంటున్నానండి, ఒకటి దొరకడం లేదు.
రే సార్ వస్తున్నారు.
సెలెక్టెడ్ లిస్ట్ ఏమైంది సార్?
అవన్నీ నన్ను అడగకూడదు.
అలా అంటే ఎలా సార్? మేము మీ ప్రియ శిష్యులం కదా, ప్లీజ్ సార్.
సార్ ఏంటి సార్ మీరే ఇలా అంటే ఎలా? చెప్పండి సార్ ప్లీజ్.
ఐదుగురిలో నలుగురే సెలెక్ట్ అయ్యారు.
నలుగురికేనా?
ఎందుకులా బాధపడతారు? సంతోషంగా ఉండండి. ఐదుగురిలో నలుగురికి దొరకడమే గొప్ప విషయం కదా.
సార్ మిస్ అయినా ఒక్కరు ఎవరు sir?
I cannot say.
I'm very happy to say that the following students have been selected from your batch. Indra, Priya, Sundar, Sundar, Priya, Sundar, Prabhu. Where are these four people here?
మన ఐదుగురికి ఒకే కంపెనీలో జాబ్స్ దొరికితే చేద్దాం, లేదంటే సొంతంగా బిజినెస్ చేద్దాం.
టక్కుని చెప్పినా కరెక్ట్గా చెప్పావు.
Great idea.
గుర్తుకేం పెట్టలేదా?
రే ఇక్కడే పెట్టాను రా, అల్లో కొట్టుకుపోయి ఉంటుంది. ఇదిగో ఇక్కడే. రేయ్! తొందరగా తొందరగా. వావ్,
My God,
yes
ఇదిగోరా.
వద్దులేరా.
మీ నాన్నకు భయపడి ఏమీ అనుభవించుకోనని చస్తావు.
ఉండరా, వాడే ఐటమ్ కూడా ఉంది. ఇదిగో.
ఓ thanks.
Pepsi.
Yeah, it's very cool. Yeah.
ఏ మెల్లగా మెల్లగా.
ఈ దరిద్రాన్ని ఎలా తాగుతున్నారా?
ఆహా,
పువ్వులేమంటారా?
ఇది పువ్వులు పెట్టుకుని జనరేషన్.
ఏంటమ్మా, ఒక అబ్బాయితో వచ్చే అమ్మాయిలే 2 మూరలు 3 మూరలు కొని పెట్టుకుంటారు. మీరు ముగ్గురు అబ్బాయిలతో వచ్చారాయే.
హలో, మా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు?
అదే ఈ మట్టి పొరక అర్థం కావట్లేదు. మీలో 2 జంటలు ఉన్నాయి సరే, ఇంకొక అతను ఎవరు రాయబారా?
<laughs>
నువ్వేరా?
వీడే, వీడే, వీడే.
కన్ఫర్మ్ నువ్వేరా, నువ్వేరా.
పువ్వులు కొంటాం కానీ తప్పు తప్పుగా అనుకోకు. ఒక అబ్బాయి అమ్మాయి బీచ్కి వస్తే వాళ్ళు లవర్సే అయి ఉంటారని ఊహించుకోవడం చాలా తప్పు.
నా లెక్క ఎప్పుడు తప్పదమ్మా.
ఆడా మగ కలిసి తిరిగితే వాళ్ళు ప్రేమికులే కానక్కర్లేదు.
అదంతా నాకు తెలీదు. 7 ఏళ్లుగా ఇక్కడే పువ్వులు అమ్ముతున్నాను. నేను చూడని జంటలా.
అందరం ఒకే కాలేజీలో చదువుకుంటున్న ఫ్రెండ్స్, చచ్చే వరకు ఫ్రెండ్స్గానే ఉండిపోయే ఫ్రెండ్స్.
సార్, మీరు పువ్వులు కొనకపోయినా పర్వాలేదు, కానీ నా లెక్కను మాత్రం తప్పు పెట్టకండి. మీలా ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ లవర్స్గా వచ్చి స్నేహితులుగా విడిపోతుంటారు, లేదా స్నేహితులుగా వచ్చి లవర్స్ అయిపోతుంటారు. ఈ రెండేసారి ఇక్కడ జరిగేవి.
ఇంకా ఎన్నేళ్ళు ఇలా పువ్వులమ్ముతూ ఉంటావు?
బతుకున్నంత వరకు ఇదే.
అయితే ఓ పందెం వేసుకుందాం. 10 సంవత్సరాల తర్వాత ఇదే చోట కలుసుకుందాం. నువ్వు చెప్పినట్టే జరిగితే నువ్వేం అడిగినా ఇస్తాం, లేదంటే
ఈ వ్యాపారమే వదిలేస్తాను.
Good good good.
ఇదిగో నువ్వే తల్ల పెట్టు.
పువ్వులు పెట్టుకుంటే ఎంత అందంగా ఉన్నావు.
మొత్తానికి మాటలతో సాధించావు. వెళ్ళు.
హలో, 10 ఏళ్ల తర్వాత వేరే పని చేసుకోవడానికి రెడీగా ఉండు.
అది చూద్దాంలే.
వదులు, వదలరంటే.
ఏంటి రాను రాను నన్ను పట్టించుకోవట్లేదు?
నేను ఎదుగుతున్నాగా మమ్మీ.
మాట్లాడతావరా? ఫస్ట్ ఇయర్లో నువ్వు రాసిన లవ్ లెటర్స్ దాచిపెట్టుకున్నాను.
నీతో తీయించుకున్న ఫోటోలు నేను కూడా దాచిపెట్టుకున్నా.
అయ్యో సరేలే.
నీతో మాట్లాడాలని నాకు ఆసే, కానీ ప్రియా ఇంద్ర పక్కనే ఉంటున్నారే. ఎంతైనా వాళ్ళు నా ఫ్రెండ్స్ కదా. వాళ్ళని హాస్టల్కి పంపించేసి వచ్చి నీతో మాట్లాడతా. ఓకే?
సరే వెళ్ళు.
ఏమిట్రా ఆ అమ్మాయితో లవ్వా?
లవ్ చేసేది నేను కాదు, ఆ అమ్మాయి.
చి, దూరంగా వెళ్ళి కూర్చోరా.
నీ ఫ్రెండ్ అయితే ఎవరు లవ్ చేయకూడదా? నిన్నెవరు లవ్ చేయట్లేదన్న అసూయ అంతేనా?
అయ్యో పోరా.
మాట్లాడకుండా తినండిరా.
ఏయ్, కొంచెం ఆయిల్ వేయమని చెప్పరా ముసలోడితో.
ఉన్న కొవ్వు చాలు. పెప్సీ అంటూ బ్లూ జీన్స్ వేసుకుని తిరుగుతున్నారు. ఓకే, అదేంట్రా ఐదుగురికి ఒకే కంపెనీలో ఉద్యోగం? రేపు ఇంకో ఇంటర్వ్యూ ఉంది, అది ఇలా వదులుకున్నారో చంపేస్తాను. ఏంటో
రేయ్!
రేయ్!
మా ఫ్రెండ్ చేసుకుంటావా?
పోకండి.
రేయ్, కొట్టండి రా, కొట్టండి. మా ఐదుగురులో ఎవరు దొరికొచ్చినా వాళ్ళ గతి ఇంతేరా. మా ఫ్రెండే కొట్టారా నువ్వు? ఆ?
ఏమిట్రా ఇది? వదలవండి, వదలండి వాడిని. నీకు చెప్పేది వదలమంటుంటే. సుకుమార్, వాడిని తీసుకెళ్ళి.
సింగిల్ బ్లేడ్తో మొహం మీద కొడతాడా? వాడి ర్యాంక్ ఏంటి, వీడి ర్యాంక్ ఏంటి?
ర్యాంక్ ఎవడికి కావాలరా? వచ్చిన ఉద్యోగాలు వదులుకున్నారుగా.
ఒకటి కోసం నలుగురు ఉద్యోగాలు వదులుకోవటం ఏం న్యాయం అని అడుగుతున్నాడు.
న్యాయం ఏంటి సార్? అర్హత ఉంది మాకు.
ఎన్నిసార్లు ఇంటర్వ్యూ రిజెక్ట్ చేస్తా?
అది అడగడానికి వీడెవడు?
ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ అంటే ఏమి అనరానా?
ఈశ్వరుడే. ఈశ్వర్,
Where is Eshwar?
రే ఈశ్వర్,
రేయ్ రేయ్
ఈశ్వర్,
ఈశ్వర్,
ఈశ్వర్, ఈశ్వర్.
ఈశ్వర్,
రే ప్లీజ్ రా, వాళ్ళు నా మీద నా అభిమానంతో నిన్ను కొట్టారు. దీని ఇంతటితో వదిలే. వాళ్ళ తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను. నువ్వు కంప్లైంట్ చేసావనుకో, ఊరికి లెటర్ వెళ్తుంది. వెంటనే మా నాన్న వస్తాడు.